ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. Thank you very much. ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు చూసుకుంటే నిన్న తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారండి. బడ్జెట్ గురించి ఎలా ఉంది ఏమి అనేది చూసుకుంటే ఇప్పుడు బడ్జెట్ పెట్టినంత వరకు మంచిగానే ఉందండి. ఇంకా ప్రతిపక్షాలు అంటావా, వాళ్ళు ఎంత బడ్జెట్ అయినా వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. కానీ రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క గారు కానీ కేటాయింపులు కానీ అన్నీ మంచిగానే పెట్టారండి. తెలంగాణ బడ్జెట్ అయితే మంచిగానే పెట్టారు. ప్రజల కోసం ఉపయోగపడే బడ్జెట్, ముఖ్యంగా రైతులకు వాళ్ళకు మంచిగా ఉపయోగపడే బడ్జెట్ అండి. కానీ దాంట్లోని కొన్ని విషయాలు మనం చూసుకున్నామండి. రైతు రాజధాని రేవంత్ రెడ్డి సర్కార్ బడ్జెట్లో వీటికి పెద్దపీట. చూడండి, చెప్పాను కదా, రైతుల కోసం అట్లే రాజధాని మన కోసం పెద్దపీట వేశారు. వ్యవసాయ అభివృద్ధికి నాలుగో వంతు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు. చూడండి, వ్యవసాయానికి ఎక్కువ డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించారు. రుణమాఫీకి ఇరవై ఆరు వేల కోట్లు, కూలీలకు ఏటా పన్నెండు వేలు, సన్నాలకు బోనస్, సబ్సిడీ విత్తనాలు స్కీములకు కేటాయింపులు, రైతు భరోసాలో ఆంక్షలుంటాయని సృష్టీ స్పష్టీకరణ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమానికి అరవై ఐదు వేల నూట పంతొమ్మిది కోట్లు, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ వంటి పథకాలు విధు పథకాలకు నిధు విధులు నిధులు, యువ వికాసం, పింఛన్ల పెంపు ఈ ఏడాదికి లేనట్టేనా, బీఆర్ఎస్ పథకాలు గొర్రెల పంపిణీ, దళిత బంధువులకు రామ్ రామ్, కేంద్ర గ్రాంట్లు పన్నేతర రాబడి కింద ఎప్పటిలాగే కేటాయింపులు, లోటు భర్తీకి మద్యము రిజిస్ట్రేషన్ల పన్నుల్లో పెంచిన అంచనాలు. రేవంత్ సర్కారు తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి భట్టి. ఆరు గ్యారెంటీల్లో కొన్నిటికి బడ్జెట్ కేటాయింపులు లేవు. సాగుకు సలాం, బడ్జెట్లో నిధులు కేటాయింపే నిదర్శనం. ఈ ఏడాది పనల్ బీమా యోజనలోకి రాష్ట్రము, పంటలు సాగు చేసే అర్హులకే రైతు భరోసా. ఈ ఏడాదిలో ఫోర్ పాయింట్ ఫైవ్ లక్షల ఇందిరమ్మ ఇండ్లు, త్వరలోనే ఉద్యోగ నియామకం కేలెండర్. బడ్జెట్ ప్రసంగంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఆశలన్నీ ఆ మూడింటిపైనే. భారీ పథకాలకు నిధుల కోసం ఎక్సైజ్, రిజిస్ట్రేషన్, రవాణా శాఖలపై సర్కారు దృష్టి. వాటి ఆదాయం లక్ష్యము యాభై రెండు వేల మూడు వందల ఇరవై రెండు కోట్లు.
బడ్జెట్పై చీల్చి చెండాడతాం, అంత ట్రాఫ్ గ్యాస్ ఓ పాలసీ అంటూ లేదు. ప్రస్తావన కూడా లేని గొర్రెల పథకం, దళిత బంధువులు, ఇది రైతు శత్రు ప్రభుత్వము. పొగుడుతూనే ఎన్నిపోటు, రైతు బంధు భరోసాలో ఆంచెలతో మోసం చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విమర్శలు. పదేళ్లలో తొలిసారి మీడియా పాయింట్కు మాజీ సీఎం. అసెంబ్లీలో ప్రతిపక్ష నేత కేసీఆర్. అభూత కల్పన గారడీలు, పంట పెట్టుబడులు సహాయానికి కేటాయింపులేవి. మైనార్టీల సంతృప్తికి కాంగ్రెస్ ఏకైక లక్ష్యం, వారికి ఏకంగా థర్టీ పర్సెంట్ నిధుల పెంపు. కిషన్ రెడ్డి. ఇది ఆర్థిక బడ్జెట్టా అప్పుల పత్రమా? కాంగ్రెస్ ప్లస్ రాష్ట్ర బడ్జెట్ is equal to గాడిద గుడ్డేనా? హామీలపై చేతులెత్తేశారు బండి సంజయ్. ఆటల సమరం, విశ్వమంతా సంబరం. నేటి నుంచి ఒలింపిక్స్ బరిలో రెండు వందల ఆరు దేశాలకు చెందిన పదివేల ఐదు వందల మంది. భారత్ నుంచి నూట పదిహేడు మంది క్రీడాకారులు, తెలుగువారు ఎనిమిది మంది. ఒలింపిక్స్ స్టార్ట్ అవుతున్నాయండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ రెండు కోట్ల తొంభై రెండు లక్షల తొంభై ఒక వేల నూట యాభై తొమ్మిది కోట్లు. రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఎంత అండి? రెండు లక్షల తొంభై ఒక వేల నూట యాభై తొమ్మిది కోట్లు. రెవెన్యూ వసూళ్ళు రెండు లక్షల ఇరవై ఒక వేల రెండు వందల నలభై రెండు. రెవెన్యూ వ్యయము రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. రెవెన్యూ మిగులు రెండు వందల తొంభై ఏడు కోట్లు. ద్రవ్య లోటు నలభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు కోట్లు. ములుగు కొత్తగూడెం జిల్లా సరిహద్దుల్లో ఎన్కౌంటర్, ఒక మావోయిస్టు మృతి. భూపాలపల్లి జిల్లావాసి అశోక్గా గుర్తింపు. తండ్రి సంవత్సరికముల రోజునే ఘటన. ఊరగాయ ఇవ్వని హోటల్కు ముప్పై ఐదు వేలు జరిమానా. చెన్నై. భోజన పార్సల్తో పాటు ఊరగాయ ఇవ్వని ఒక హోటల్కు వినియోగదారులు ఫోరము ముప్పై ఐదు వేలు జరిమానా విధించింది. తమిళనాడులో అంట. చూడండి, ఊరగాయ ఇవ్వలేదని ముప్పై ఐదు వేలు జరిమానా విధించిందంట. కర్ణాటకలో నీటి రద్దు, రాష్ట్ర శాసనసభ మండలి తీర్మానము. మరో మూడు కీలక బిల్లులకు ఆమోదము.
మహారాష్ట్ర, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్లో కుండపోత వర్షము. పద్నాలుగు గంటల డ్యూటీపై సాఫ్ట్వేర్ ఇంజనీర్లు నిరసన. బెంగళూరులో IT కంపెనీల్లో ఉద్యోగులు పనిదినాలు పద్నాలుగు గంటలు పెంచాలన్న కర్ణాటక ప్రభుత్వ నిర్ణయంపై సాఫ్ట్వేర్ ఇంజనీర్లు నిరసన వ్యక్తం చేశారు. కేజ్రీవాల్, కవిత జ్యుడిషియల్ కస్టడీ మళ్లీ పొడిగింపు. ఫ్లైఓవర్ ఎక్కడుండి ఎక్కడ ఎక్కడండి? గూగుల్ మ్యాప్లో కొత్త ఫీచర్లు అందుబాటులోకి. దేశంలో నలభై ప్రముఖ నగరాల్లో ఫ్లైఓవర్ అలర్టు. ఫ్లైఓవర్ ఎక్కాలా వద్దా అనే సందేహాన్ని చెక్కు. ఈవీ ఛార్జింగ్ స్టేషన్ల వివరాలు ఇంకా ఆ యాప్లోనే. ఇరుకు రోడ్డు గురించి ముందే హెచ్చరించే వ్యవస్థ. చెన్నై, కొచ్చి నగరాల్లో మెట్రో బుకింగ్లకు ఛాన్సు. చూడండి. ఏసీబీకి చెక్కిన సబ్ రిజిస్టర్ ఎస్ఐ, లంచం తీసుకున్న Parakala sub registrar Sunitha, Palvancha town S I Bonala Ramu arrest. మక్తల్లో ఏసీబీకి పట్టుబడ్డ సర్వేయర్. చూడండి, ఎస్ఐలు, సబ్ రిజిస్టర్లు మొత్తం ఏసీబీకి చెప్తున్నారు. రాష్ట్రానికి వెయ్యి కోట్ల పెట్టుబడులు. నిమ్స్లో రక్షణ పరికరాల ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్న ఎం టెక్నాలజీస్. మంత్రి శ్రీధర్బాబుతో సంస్థ ప్రతినిధులు భేటీ. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.